జత ఎట్లా పోయి పెద్దనా?
జత 20,200.
పైన 20,200.
ఐదు ఐదు తొడుగులు వేసి బుడిగి.
అవునవునా? 10,100కు ఒక గొర్రె.
10,000 గర్రె 100.
10,000. ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో హోరాహోరీగా బేరం జరిగి అక్షరాల జత వచ్చేసి 20,200కు అయితే బేరం అయితే తెగిపోయింది.
దాని మరి 10
గొర్రెలు అయితే కనిపిస్తున్నాయి కట్ట మీదుగా
దింపా.
ఈ విధంగా ఉన్నాయి.
అంటే ఆ గొర్రెలే కదా.
జత ఎట్లా అడుగుతుంది?
వచ్చేసి 18 బుట్ట పిల్లని చూడు.
అవునవునా, 27. కానీ కానీ అవునా,
జత 27 ఇవి తెల్లవారులు.
పోయినట్టున్నాయి. ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో హోరాహోరీగా బేరాలు జరిగాయి. మరి చూశారు కదా, ధరలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. Thanks for watching. మరి కొత్త వీడియోతో.